ఇలాంటి కమ్మని లడ్డు ఎప్పుడన్నా ట్రై చేశారా? హెల్త్కి హెల్త్ అండ్ టేస్ట్కి టేస్ట్ కూడా. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బయట ఫుడ్స్ తినడం అనేది చాలా టూ మచ్ అన్హెల్దీనెస్కి కారణమవుతుంది. కారణం అందులో ప్రిజర్వేటివ్స్ ఉండొచ్చు, మనకి బెల్లం అని చెప్పి షుగర్ యాడ్ చేయొచ్చు. చాలా కారణాలు అయితే ఉన్నాయి బయట ఫుడ్కి, ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్కి. అయితే ఇంట్లోనే మనకి 2-3 ఐటమ్స్తోనే చాలా ఈజీగా హెల్దీయెస్ట్ స్నాక్స్ అండ్ మనకి టైంపాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది ఏమేమి తినాలి అన్నప్పుడు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆడవాళ్ళకి బ్యాక్ పెయిన్ దగ్గర నుంచి, పీరియడ్స్ ఇష్యూ నుంచి, hair fall and sleep disturbance అన్నిటికీ కూడా చాలా రకరకాల ఫుడ్స్ అనేవి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాయి. బట్ అవన్నిటికీ కూడా ఇలాంటి మంచి డైట్తో కూడా చెక్ పెట్టవచ్చు అనమాట మనం. సో ఇవి చేయడానికి ఎంతో మనకి ఇంగ్రీడియంట్స్ ఏం పట్టేయలేదు, చాలా తక్కువ తక్కువే యూజ్ చేసాము. అయినప్పటికీ మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది. ఇందులో ఒక బెల్లం యూజ్ చేశాను, అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నువ్వులు కాబట్టి నువ్వులు, అలాగనే జాగరి, ఇలాచీ ఆప్షనల్, అది మనందరికీ తెలిసిందే ఇలాచీ, అంతే, ఇంకా ఏం యూజ్ చేయలేదు. ఇవి 2 ఇంగ్రీడియంట్స్ ఓన్లీ మెయిన్ అనమాట, బెల్లం, నువ్వులు. ఓకే, చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, అలాగనే ఎంత హెల్తీగా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ లేడీస్ అయితే ఒబేసిటీతో ఆపరేషన్స్, డెలివరీస్ తర్వాత కొంచెం వెయిట్ గెయిన్ అవ్వడం, ఆ వెయిట్ తగ్గించుకోవడానికి వాకింగ్లకి అట్లా ఇలా వెళ్తున్నారు, కానీ మళ్ళీ అదే వెయిట్ కాళ్ళ మీద పడడం వల్ల వ్యారికోస్ రావడం ఇట్లా జరుగుతుంది. బ్యాక్ పెయిన్ కూడా బాగా ఇష్యూస్ ఉంటాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ యాక్షన్ అనేది ఉంటుంది. దానివల్ల ఇలాంటి ఆర్థరైటిస్ బోన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నేను ఛానల్ నాది స్టార్టింగ్లో ఉంది, సో మీ రెస్పాన్స్ని బట్టి నేను ఫుల్ వీడియో పెట్టాలా ఏంటన్నది డిపెండ్ అయి ఉంటుంది. యాక్చువల్గా నాకు అంత టైం లేకుండే, అందుకని నేను ఇలాగ జస్ట్ ప్రిపేర్ చేసేసి నేను వీడియో చేస్తున్నాను, ప్రాసెస్ అంతా పెట్టట్లేదు. ఇలాంటి ఇంకా చాలా వీడియోస్ కావాలి అంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో ఉండేటట్టు చూసుకోండి. నా ప్రతి నోటిఫికేషన్ కూడా మీ వీడియోకి వచ్చేస్తుంది. నా పేరు Satya, I'm from Hyderabad. Okay, thank you so much all.